హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే సంక్రాంతి పండగ కోసం నేను ఇల్లు cleaning చేస్తున్న వ్లాగ్ అండి. ఈరోజైతే పిల్లలు కూడా ఇంట్లోనే ఉండారు, అందుకనే పిల్లల హెల్ప్ తీసుకొని ఈరోజు cleaning పని అయితే ఎత్తుకున్నాను. నేనైతే ఇక్కడ చూపించేదైతే షాపింగ్ చేసుకొని వచ్చాను నిన్నైతే. అది ఈరోజు వ్లాగ్ అయితే తీయాలి. అలానే మా వారు డిమార్ట్కి వెళ్ళి సరుకులు అయితే తీసుకొని వచ్చారు. అవన్నీ అయితే ఈరోజు సర్దుకునేవాలి. మళ్ళీ అయితే నేను ఊరికైతే వెళ్తున్నాను, అందుకనే kitchen కూడా కొంచెం cleaning అయితే ఉంది, అది కూడా ఈరోజు క్లీన్ చేసేస్తున్నాము. బట్టలు వాషింగ్ మిషన్కి అయితే వేసేసాను. అలానే kitchen అయితే cleaning అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తానండి, స్కిప్ చేయకుండా చూడండి.
ఫస్ట్ అయితే నేను kitchen అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నా. డబ్బాలన్నీ అమ్మ అయితే క్లీన్ చేయించేసింది. ఇంకా ఈ బండ అయితే నాకు చుట్టూ బండ వచ్చి నాకు బాగా వచ్చిందండి పెద్ద బండ, స్టవ్ బండ అయితే. ఇదంతా అయితే కొంచెము బంక బంకగా అయిపోయింది, చాలా రోజులు అయిపోయింది డీప్ cleaning అయితే చేసి. మామూలుగా తడిగుడ్డతో తుడుస్తున్నాను కానీ సోప్తో నీట్గా అయితే క్లీన్ చేసి ఒక నెల అయిపోయింది. ఇంక ఈరోజు అయితే క్లీన్ చేద్దాము, ఎలానో పండగ కదా అనేసి ఈరోజు ఈ పని అయితే ఎత్తుకున్నాను నేనైతే. ఇంకా డింపుల్ని అయితే నేను కొత్తిమీర కరివేపాకు అయిపోయిందని తీసుకొని రమ్మని చెప్పాను, అదైతే తీసుకొని వచ్చాడు. లస్త అయితే నాకు సామాన్లు అయితే తోమిస్తూ ఉంది. డబ్బాలన్నీ అయితే అమ్మ తోమిచ్చేసి సర్దిచ్చేసింది. నాకు ఒక టూ డేస్గా హెల్త్ అయితే బాగాలేదు, హాస్పిటల్కి పోయేసి వచ్చున్నాను, టాబ్లెట్లు అయితే వాడుతున్నాను. అప్పుడు అయితే కొంచెము ఎక్కువ మత్తుగా ఉన్నింది, నిద్రలో ఉన్నాను. అందుకనే అమ్మ క్లీన్ చేసేటప్పుడు అయితే నేను వీడియో తీయలేకపోయాను. ఇప్పుడైతే ఇంకా కొంచెం పర్లేదు, పూర్తిగా తగ్గిందని చెప్పలేను కానీ ఇంకా రేపైతే ఊరికి వెళ్ళిపోవాలి, అప్లై గుంటకైతే వెళ్ళిపోతున్నాము పండగకైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే. అందుకనే ఈరోజైతే ఈ స్టవ్ బండ క్లీన్గా క్లీన్ చేసేస్తే ఊరికి పోయినా అయ్యో అది క్లీన్ చేయలేదే మనము, అదొకటి పెండింగ్ పెట్టేసామే పండక్కి క్లీన్ చేయలేదే అనేసి అదొక వెల్తీగా ఉంటుంది. అందుకనేసనే ఈరోజు అది కూడా నేను క్లీన్ చేసేస్తున్నాను. పిల్లలైతే ఇంట్లోనే ఉండారు, పిల్లలైతే వాషింగ్ మిషన్కి బట్టలు వేస్తున్నారు. నేనైతే ఇంకా ఈ బండ అయితే క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఉండేటివన్నీ ఒక్కొక్క సైడు పెట్టేసి ఒక్కొక్క సైడ్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. లస్తా ఇటు సైడు షింక్ కాడైతే సామాన్లు తోముతుంది. నేను ఈ సైడ్ అయితే ఈ బండ పైన ఉండే బాటిల్స్, అంతలో ఈ మధ్య బాగాలేదు కదా, పిల్లలే ఇంట్లో పనులన్నీ చేస్తున్నారు, మా వారే ఇంకా రైస్ కడిగి పెడుతున్నారు. నేను ఏం పనులు అయితే చేయలేదు, కొంచెము వాళ్ళు ఏడదాడ పెట్టేస్తున్నారు వస్తువులైతే. ఇంకా అవన్నీ అయితే నేను నీట్గా అయితే సర్దుకుందాము, అలానే ఈ బండ కూడా క్లీన్ చేసేద్దాము అనేసి అని ఫస్ట్ అయితే స్టవ్ బండ అయితే క్లీన్ చేసేస్తున్నాను. నాకు స్టవ్కి ఆపోజిట్లో ఉండే బండనైతే ఫస్ట్ క్లీన్ చేసేస్తున్నాను. నెక్స్ట్ లసిత ఆడ సామాన్లన్నీ క్లీన్గా తోమేశాక నెక్స్ట్ స్టవ్ అవంతా కూడా క్లీన్ చేయాలి. కొంచెము ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేసి చూపించేస్తున్నాను చూడండి, ఎందుకంటే లెంత్ అయిపోతూ ఉంది cleaning కదా, ఎక్కువ టైం పట్టింది క్లీన్ చేయడం అయితే. నేను స్పాంజ్ అయితే తెప్పించుకున్నాను. ఈ స్టవ్ బండకైతే అంచు లేదు. ఒకవేళ వాటర్తో నీళ్లు పోసి కడిగానంటే కిందకంతా వచ్చేస్తుంది, ఫ్లోర్ అంతా తడిచిపోతుంది. అందుకనే డింపుల్ని అదే పనిగా పంపించి ఈ స్పాంజ్ అయితే తెప్పించుకున్నాను, ఈజీగా అయిపోతుందని. అమ్మ అయితే నేను క్లాత్తో తుడుస్తా అంటే ఎందుకు అంత రిస్క్ చేసుకుంటావు, స్పాంజ్ తెప్పించుకో ఈజీగా క్లీన్ అయిపోతుంది అని అంటే ఇంకా నేను స్పాంజ్ అయితే తెప్పించుకున్నాను. డింపుల్ని రోడ్లోకి పంపించి అయితే డింపుల్ అయితే తెచ్చిచ్చాడు. నేనైతే ఇంకా సామాన్లు సోపుతోనే బాగా పీసేసి బాగా అయితే స్టవ్ బండ అంతా క్లీన్ చేసేసాను. ఆ తర్వాత స్పాంజ్తో అయితే నీట్గా తుడిచేసాను. తుడిచేసి మళ్ళీ ఎండుగుడ్డతో అయితే మొత్తం ఒకసారి అయితే తుడిచేసాను. అప్పుడైతే ఫ్లోర్ అయితే బాగా క్లీన్గా బండ అయితే మెరిసిందండి, చాలా బాగా క్లీన్ అయిపోయింది. నేను ఈ స్పాంజ్తో క్లీన్ చేస్తే సరిగ్గా రాదేమో అనుకున్నాను, అమ్మ అయితే చెప్పింది, అందుకనే తెప్పించుకొని అదే పనిగా ఈరోజైతే క్లీన్ చేస్తున్నాను. చాలా ఈజీగా అయిపోయిందండి. నిలబడుకొని చేసే పనులన్నా కొంచెం పర్వాలేదు చేసుకోగలుగుతున్నాను. కింద కూర్చునేది వంకొని చేసే పనులు అయితే చాలా కష్టంగా ఉంది నాకైతే. అందుకనే లస్తానైతే సామాన్లు తోమిచ్చేయమన్నాను. నేనైతే ఇవన్నీ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఓవెను మిక్సీ కూడా కొంచెము వాడి వాడి మరకలుగా ఉంటే ఇది కూడా కాలిన్తో అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఓవెన్ని, మిక్సీని, అలానే రైస్ కుక్కర్ కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఈరోజంతా నాకు ఇక్కడే టైం అయితే సరిపోయిందండి. పిల్లలైతే ఈరోజు మ్యాగీ చేసుకొని అయితే తినేశారు టిఫిన్కి అయితే. నేనైతే నైట్ అన్నం ఉంటే పెరిగేసుకొని తినేసాను.
ఈరోజు నేను వంట కూడా ఇంకా చేయలేదండి. ఫస్ట్ అయితే ఇల్లు cleaning అయిపోయాక మళ్ళీ కావాలంటే వంట చేద్దాము, పిల్లలకు కూడా స్కూల్ లేదు. పిల్లలు కూడా మమ్మీ ఫస్ట్ నువ్వు పని చూసుకోలే, మాకేం అర్జెంట్ లేదులే అని చెప్పేశారు. ఇంకా వాళ్ళ హెల్ప్ తీసుకొని నేనైతే ఇలాగా ఇల్లు cleaning అయితే చేసుకుంటున్నాను. మిక్సీ కూడా కొంచెం బాగా మరకలు అయిపోయింది. రోజు తుడుస్తూ ఉన్నా కూడా ఈ కాలిన్తో క్లీన్ చేస్తే బాగా మెరుస్తుంది. ఫస్ట్ అయితే మిక్సీకి ఎక్కువ మరకలు ఉన్నాయి అనేసి అని కొంచెము కాలినేసి చుట్టూ
కొంచెము సేపు అలాగే కొట్టి పెట్టేశాను. ఆ లోపల నేను ఓవెన్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఓవెన్ కూడా క్లీన్గానే ఉనింది, కానీ ఒకసారి అన్నీ తుడుస్తున్నాం కదా అన్నట్టు దీన్ని కూడా నీట్గా అయితే కాలిన్తో అయితే క్లీన్ చేసేసాను. చాలా బాగా క్లీన్ అయిందండి కాలిన్ వేసిన దానివల్ల. కాలిన్తో బాగా స్ప్రే చేసేసాను మిక్సీ చుట్టూ కదా, అదైతే ఈ ఓవెన్ తుడిచేసరికి కొంచెము బాగా మరకలు ఉండేది, కొంచెము బాగా తడి అయ్యి నానిపోయి బాగా క్లీన్గా వచ్చేసింది. చాలా బాగా క్లీన్ అయిపోయింది మిక్సీ అయితే. నెక్స్ట్ రైస్ కుక్కర్ కూడా క్లీన్ చేస్తున్నాను. రైస్ కుక్కర్ అయితే ఎందుకు ఆన్ అవ్వటం లేదు, ఒకసారి రిపేర్కి అయితే తీసుకొని వెళ్ళాలి, చూడాలి. అది ఓకే అయితే సరే, ఇంకా లేకపోతే ఇచ్చేసి ఇంకా వేరేదన్నా తీసుకోవాలి. బాగా పనిచేస్తూ ఉన్నింది, ఎందుకు అలాగైపోయింది రైస్ కుక్కర్ అయితే. ఎప్పుడైనా అర్జెంటుకి యూస్ చేసుకుంటా ఉన్నాను, టైం లేనప్పుడు రైస్ దాంట్లో పెట్టేసేదాన్ని. ఇప్పుడు అది కూడా పోయింది, చూడాలి. క్లీన్ అయితే చేసి పెట్టాను. నెక్స్ట్ మా వారికి లీవ్ ఉండే రోజు ఎత్తుకొని వెళ్ళాలి మెకానిక్ దగ్గరికి అయితే. ఇంక ఈ సైడ్ అయితే అయిపోయింది. ఇంక ఓవెను అవన్నీ పెట్టున్నాను కదా, ఆ సైడ్ అయితే క్లీన్ చేయాలి. రైస్ కుక్కర్ కూడా ఒకసారి క్లీన్ చేసేస్తున్నాను. రిపేర్లో ఉన్నా కూడా ఇంకా రిపేర్కి ఎత్తుకొని పోవాలి కదా, అప్పుడు క్లీన్గా ఉండాలి కదా అన్నట్టు ఇంకా ఒకసారి అయితే క్లీన్ చేస్తున్నాను. దానికి కూడా మరకలుగానే ఉనింది, ఇంకా దానికి కూడా స్ప్రే చేసేసాను కాలీనైతే. ఈ సైడ్ అయితే ఇంకా మొత్తము క్లీన్ చేసేసి మళ్ళీ దీన్ని కూడా బాగా స్పాంజ్తో క్లీన్ చేయాలి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో స్పాంజ్ ఉండడం వల్ల అయితే. పిల్లల్ని అయితే ఒక ట్రిప్ అయిపోయింది, వాషింగ్ మిషన్లో బట్టలు వేయండి అని వాళ్ళకైతే చెప్పాను. డింపుల్ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసే పని అప్పచెప్పేశాను నేనైతే. ఆరబెట్టడము ఇంకా వాషింగ్ మిషన్లో అయిపోతే బట్టలు వేయడము తనకైతే అప్పచెప్పేశాను. లస్త అయితే సామాన్లు అవన్నీ అయితే తోముతుంది. నెక్స్ట్ ఇది క్లీన్ అయిపోయిందంటే నెక్స్ట్ మేమైతే ఇల్లు కూడా క్లీన్ చేసి మాపేసేస్తే రేపైతే మా వారికి ఇది టోకెన్ కట్టుకున్నారండి వైకుంఠ ద్వారానికైతే. నన్నైతే నేను అడుక్కున్నా కూడా మా వారైతే నన్ను తీసుకొని వెళ్ళటం లేదు. నీకు వద్దునే వద్దు, అసలు నీకు బాగలేదు, ఇప్పుడుదా పైకి లేసావు, నాకొద్దమ్మా నిన్ను తీసుకొని వెళ్ళి నేను టెన్షన్ పడేదొద్దు, జనాలు ఎక్కువగా ఉండరు అసలే. మొన్న క్యూ లైన్లో అయితే ఆరు మంది అయితే చనిపోయారండి. అది చూశాక నాకైతే భలే బాధ అయిపోయింది. దేవుడి కోసం వచ్చి ఆరు మంది చనిపోయేసరికి నాకైతే చాలా బాధేసిందండి. మా వారు పది గంటల కాడైతే చూపించారు. మేము కూడా వెళ్ళాలని అనుకున్నాము, నేను లేదులేండి, మా వారు పిల్లల్ని తీసుకొని వెళ్ళాలని అనుకున్నారు. ఒకవేళ ఖాళీగా ఉంటే వెళ్ళి టోకెన్ కట్టుకొని వద్దాము అనేసని. ఈ లోపల ఈ న్యూస్ చూసారా, ఇంకా భయపడిపోయి ఇంకా మా వారైతే పోలేదు. నాకు చూపించారు, వే ఆరు మంది చనిపోయారు అనేసని. నేను పనుకో ఉంటే నాకైతే ఇంకా హెడ్లైన్స్ వస్తుంది కదా, అదైతే చూపించి చూడు, అందుకే నేను రిస్కే చేయను, మిమ్మల్ని తీసుకొని పోవాలన్నా కూడా ఖాళీగా ఉండేటప్పుడే తొడుకొని పోతాను, చూడు ఆరు మంది అయితే చనిపోయారు, దేవుడి కోసం వచ్చి ఇట్లా చనిపోయారే అని మా వారు కూడా చాలా బాధపడిపోయారు వాళ్ళని చూసి అయితే. న్యూస్లో అయితే ఇలా జరిగింది. నాకు తెలిసి అయితే ఇదే ఫస్ట్ టైం అనిపిస్తుంది. నేను ఇప్పుడు టూ ఇయర్స్గానే లేండి వైకుంఠ ద్వారానికి దర్శనానికి అయితే వెళ్ళడం అయితే. ఈసారి కూడా వెళ్ళాలని అనుకున్నాను. చూడండి, ఈ సమయానికి నాకైతే హెవీ బ్యాక్ పెయిన్ అయితే వచ్చేసింది. డాక్టర్ అయితే అసలు ఏడికి పోవద్దు, జర్నీలు ఎక్కువ చేయొద్దు, ఎక్కువ బాడీకి స్ట్రైన్ ఇవ్వద్దు అని చెప్పేశారు నాకు ఉండే ప్రాబ్లంకి అయితే. అందుకనేసని ఇంక మా వారైతే భయపడి, నువ్వు ఇక్కడే దేవుణ్ణి దండం పెట్టుకోగాని నీకైతే వద్దు, నేను కావాలంటే పిల్లల్ని తీసుకొని వెళ్తాను, నువ్వు ఇంట్లోనే ఉండు అని చెప్పి ఇంక మా వారైతే నాకు బుక్ చేపించలేదు. మా వారైతే ఆ నైట్ ఇంకా చూసేసి పోలేదు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే టోకెన్ అయితే ఇస్తున్నారు అని చెప్తే ఖాళీగా ఉందని చూసి మళ్ళీ అయితే వెళ్ళారు. వెళ్ళాక ఇంకా పోవడం వచ్చేసారండి. ఆ నైటే అలాగ జరిగింది. మార్నింగ్ అయితే అసలు ఎవ్వరే లేరంట, ఖాళీగా ఉన్నిందంట క్యూ అంతా అయితే. మా పిల్లలైతే కాలేజీలకి స్కూళ్ళకి రెడీ అయిపోయి పోయి ఐదు నిమిషాల్లో టోకెన్ కట్టుకొని అయితే వచ్చేసి మళ్ళీ టిఫిన్ తినేసి కాలేజీలకి స్కూళ్ళకి అయితే వెళ్ళిపోయారు పిల్లలైతే. నేనైతే ఎంతగా అడుక్కున్నానో, నేను ఏమీ నడుము నొప్పి అనను, నన్ను కూడా తీసుకొని వెళ్ళండి తీసుకొని వెళ్ళండి, మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు వైకుంఠ ద్వారానికి, సంవత్సరానికి ఒకసారి ఆ దర్శనం చేసుకోగలుగుతాము, లేదండి తీసుకొని వెళ్ళండి అని చెప్తే మా వారు ససేమిరా ఒప్పుకోలేదు. ఈసారి అయితే ఖచ్చితంగా ఒప్పుకోలేదు. మొన్న చాలా భయపడిపోయాడు, బ్యాక్ పెయిన్ ఎక్కువ వచ్చేసరికి కనీసము లేలేకపోయినాను, కనీసం నా పనులు కూడా చేసుకోవడానికి కూడా నేనైతే భలే ఇబ్బంది పడిపోయాను. అందుకనే మా వారైతే నన్ను వద్దంటే వద్దని చెప్పేశారు. సరే ఇంకా వాళ్ళు వద్దన్నాక ఇంకా పోకూడదు అనేసి అని ఇంకా నేను కూడా గమ్మున అయిపోయాను. సరేలే పిల్లల్ని తీసుకొని పోతాన్నాడు, అదొక ఆనందం అయితే వేసింది, పిల్లలు వెళ్తాండారు అనేసి అని. నేను లేకపోయినా పిల్లలు వెళ్తాండారులే అని కొంచెం ఆనందం వేసింది నాకైతే. పిల్లలకి మామూలుగా పోలేరు కదా, ఇట్లాంటి సమయాల్లో అయితే ఈజీగా దర్శనం అయిపోతుంది. వైకుంఠ వాకిలి దర్శనం కూడా చూసుకొని వస్తారు అని కొంచెము హ్యాపీ అయ్యింది. ఇంక ఇలా అయిపోయిందండి. పిల్లలైతే రేపు వెళ్తున్నారు, అందుకనేసనే నేను ఈరోజు క్లీన్ చేసేస్తే రేపంటే వాళ్ళు సండే ఈవినింగ్ వెళ్తారండి. నేను ఈ cleaning ఎత్తుకునింది అయితే సాటర్డే రోజు ఆఫ్టర్నూన్ అయితే ఎత్తుకున్నాను cleaning అయితే. ఇంకా వాళ్ళు సండే ఈవినింగు టెన్కి వచ్చింది వాళ్ళకైతే టోకను. అందుకనేసనే నేను అప్లై గుంటకైతే వెళ్ళిపోతున్నాను. ఇంకా మండే మార్నింగే కదా భోగి. మా వాళ్ళు మా వాళ్ళైతే వెళ్ళి దర్శనం చేసుకొని ఊరికే డైరెక్ట్గా వచ్చేస్తామన్నారు. నన్నైతే ఇంకా ఒకటే ఎందుకుంటావు, ఇంక నువ్వు ఊరికి వెళ్ళిపోలే, మేము నేరుగా వచ్చేస్తాము, నీ పాటికి నువ్వు వెళ్ళిపో అని చెప్పారు. ఇంకా వాళ్ళని నేను మా వారు త్రీ థర్టీకి అలా వస్తారు డ్యూటీ నుంచి. ఇంక మా వారు వచ్చాక నేనైతే వాళ్ళని బయలుదేరి ఇచ్చేసి నేను కూడా ఇంకా ఆటో బుక్ చేసుకొని వెళ్ళిపోదాము ఊరికి అనుకుంటున్నాను అప్లై గుంటకైతే. అందుకే ఈరోజే పనులన్నీ అయితే క్లీ క్లియర్ చేసుకునేస్తున్నాను నేనైతే. ఇంకా ఆ సైడ్ అంతా అయిపోయింది. ఇంకా స్టవ్ స్టవ్ బండ, స్టవ్ కాడ ఉండే గోడకంతా కూడా కొంచెము వంట చేస్తూ ఎగిరి పడుతుంది కదా ఆయిల్ అంతా, అదంతా కూడా క్లీన్గా అయితే క్లీన్ చేసేసాను. వంట అయితే ఈరోజు చాలా లేట్ అయిపోయిందండి. నెక్స్ట్ వ్లాగ్లో అయితే వంట చూపిస్తాను. నేనైతే ఈరోజు ఓన్లీ ఈ క్లీనింగే చూపిస్తున్నాను. దీని కంటిన్యూ వ్లాగ్ అయితే ఉంది, నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. లెంత్ ఎక్కువ అయిపోతూ ఉంది, అందుకనేసనే వీడియోలు అయితే నావి సరిగ్గా చూడటం లేదు ఎక్కువ లెంత్ ఉండేసరికి. అందుకే ఇంకటి నుంచి నేనైతే కొంచెము ఫిఫ్టీన్ మినిట్స్ ఆ లోపల అయితే పెడదాం అనుకుంటున్నాను. స్టవ్ కూడా అయితే క్లీన్ చేసేసాను. ఈ పని అంతా అయ్యేసరికి నాకైతే టూ అయిపోయింది. నెక్స్ట్ ఈ cleaning అంతా అయిపోయాక నేనైతే నెక్స్ట్ వంట పని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో అయితే అది చూపిస్తాను. అలానే నెక్స్ట్ వచ్చే వ్లాగ్లు అయితే చాలా బాగుంటాయండి. పిల్లల కోసము నేను చేసిన షాపింగు, అలానే పిల్లలకి ఏం బట్టలు తీసానో అవన్నీ నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్లలో అయితే ఉంటాయి. ఇక్కడ కూడా అండి కొంచెము ఎంత క్లీన్ చేసినా బాగానే ఉండటం లేదు, అందుకనేసనే పేపర్ వేసేసాను ఈ కిటికీ కాడైతే. ఇలాగైతే క్లీన్ అయిపోయిందండి నా kitchen అయితే. ఎలా ఉందో నాకైతే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నేను ఇలా చేశానండి నా వంటగదిని అయితే క్లీన్గా. నా మిక్సీ ఓవెన్ అయితే చాలా బాగా మెరిసిపోతుంది కాలింతో క్లీన్ చేసేసరికి, చాలా బాగుంది చూడండి ఇప్పుడైతే.
అప్పుడప్పుడు నెలకు ఒకసారన్నా ఇలాగైతే క్లీన్ చేస్తూ ఉంటాను. నేను ఎప్పుడు వీడియోస్లలో అయితే చూపించలేదు, కానీ కుకింగ్ వే చూపిస్తున్నాను కానీ cleaning వే అయితే చూపించటం లేదు. ఈరోజు ఎందుకో ఇంకా వీడియోస్ ఏం లేదు అన్నట్టు ఇంకా ఈరోజు అయితే తీసేసాను. ఇలాగైతే నా పూర్తి cleaning అయిపోయాక నా వంటగది అయితే ఇలాగుందండి. మీకు ఈ వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.